హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కర్డ్ రైస్ చేశానండి. రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనము దీని ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని వేడెక్కాక తిరగమాత గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని వేయించేసుకుందాము. ఈలోపు మనము ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తిరగమాత గింజ వేగాక అవి వేసేసుకొని అవి కూడా గోల్డెన్ షేడ్గా వచ్చేదాకా వేయించేసుకోవాలి. వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు రైస్, ఒక కప్పు ఇంకా పెరుగు, తగినంత సాల్ట్, కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేయాలండి మెత్తగా స్మూత్గా. తర్వాత మనం ఇందాక ప్రిపరేషన్ చేసి పెట్టేసుకున్నాము కదా తిరగమాత, అది దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేయడమే. రెడీ అయిపోయిందండి రెస్టారెంట్ స్టైల్లో కర్డ్ రైస్. ఒక కప్పు దానిమ్మకాయ గింజలు వేయాలండి. వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేస్తే కర్డ్ రైస్ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టేస్తే ఇష్టంగా తింటారండి. టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.